అసెంబ్లీలో జరిగినటువంటి సీన్ని అసలు ఇక్కడ ఎవరి తప్పు ఏంటి, అసలు ఏం జరిగిందంటారు?
జోలు వస్తుందని. ఇప్పుడు ఒక దర్యాప్తు సంస్థ కేసు ఫైల్ చేసింది, అది జ్యుడిషియరీ న్యాయస్థానాలకు అప్పచెప్పింది. న్యాయస్థానాలు ఇరుపక్షాల వాదనలు విని స్టేట్మెంట్ ఇస్తున్నాయి. ఇక్కడ ఏం చెప్పాలన్నా ఏం చేయాలన్నా చంద్రబాబు గారి తరపున వకాల్తా తీసుకున్న అడ్వకేట్స్ జడ్జి గారి ముందు తమ వాదనలు వినిపించవచ్చు. దానికి ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత జడ్జి గారు స్టేట్మెంట్ ఇస్తారు. కోర్టులో ప్రొసీడింగ్ లో కేసు ఉండగా అసెంబ్లీలో మేము దాని మీద చర్చకి రెడీ సిద్ధం అని చెప్పడం, చర్చకి రెడీ సిద్ధం అని చెప్పడం, చర్చగా వచ్చేది పూర్తిగా వినకుండా వెళ్ళడం, ఈ గొడవ చేయడం, ఇదేంటంటే పబ్లిక్ లోకి తప్పుని కప్పిపుచ్చుకొని ప్రజల్లోకి అక్రమ కేసు పెట్టారని సానుభూతి క్రియేట్ చేసుకోవడానికి తప్పితే న్యాయంగా ధర్మంగా కోర్టులో వినిపించి వాదనలు ఏదన్నా జడ్జి గారికి వినిపిస్తే ఈ వాదనలు ప్రయోజనం ఉంటది. అది దానివల్ల బయటకు వస్తారు. బయటకు వస్తే వారు అన్నట్టు టీడీపీ ప్రతినిధి గారు అన్నట్టు ఒకవేళ కడిగిన ముత్యంలా కనుక బయటకు వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టారు కాబట్టి ఈ కేసు నిలబడలేదు, బయటకు వచ్చారని చెప్పుకోవడానికి అవకాశం ఉంటది.